హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్లో గుడివాడ వారి స్ట్రీట్లో ఉంటుందండి. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో గుడివాడ వారి స్ట్రీట్ స్టార్టింగ్లో వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. Right side Tirumala cool drink ఉంటుందండి. అది క్లియర్ పాయింట్ ఎవరికైనా అడ్రస్కి. అంటే శివాలయం స్ట్రీట్లోకి వచ్చి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకని ఇప్పుడు వివరంగా చెప్పడం జరుగుతుంది. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. ఏదైనా ఫెస్టివల్స్, అకేషన్స్ లేదంటే సండేస్ టైంలో షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి మధ్యాహ్నం 2:30 దాకా మనమైతే అవైలబుల్గా ఉంటామండి. మేము ఎప్పుడన్నా కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా, మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోయినా తర్వాత మేమే చూసుకుని రిప్లై అనేది ఇస్తాము, కాల్స్ మేమే చేస్తాము, దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మామూలుగా కొరియర్ వచ్చేసి 3 to 4 days పడుతుంది. మేము 6 డేస్ చెప్పుకుంటాం. కొంచెం బిజీగా ఉంటున్నాం కాబట్టి అది ఏమన్నా లేట్ అయితే కస్టమర్ ఇబ్బంది పడకుండా ఉంటారని ఆ డీటెయిల్స్ కూడా ముందుగానే చెప్తున్నాం. అండ్ మన షాప్లో అవైలబిలిటీ ఏంటంటే, ఏమేమి అవైలబుల్గా ఉంటాయంటే pant shirt, suiting cloth, shirting cloth, towels, లుంగీలు, దుప్పట్లు, బెడ్షీట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఈ సీజన్లో, శ్రావణ మాసం సీజన్లో ప్రతి వాళ్ళు బ్లౌజ్ పీసెస్ అడుగుతున్నారు. అది వీడియో చేయడం కుదరదు కాబట్టి ఆ వివరం కూడా ముందుగానే చెప్తున్నా మేడం. ఇవాటి వీడియోలో మ్యాక్సిమం పట్టు శారీస్ అన్నీ మనకి ఈ వీడియో ద్వారా చూపిస్తాను. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మనం చేసేది లంగావని సెట్స్ మేడం.
లంగా ఓణీ సెట్స్, లంగా ఓణీ సెట్స్ అండి ఇవి. ఇది వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ లాగా కనిపిస్తుంది.
అవును మేడం. అండ్ మీకు ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్న లంగావని సెట్స్ మేడం.
ఫుల్ ట్రెండ్ అండి అసలు ఇవి.
ఇదిగోండి,
బ్లౌజ్.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ మేడం. దీని దుపట్టా కూడా చూపిస్తున్నాను చూడండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి గైజ్, అండ్ షేర్ చేయండి వీడియోని. ఇది వచ్చేసరికి దుప్పట్టా 2.5 రైట్?
దుపట్టా. అవును మేడం.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలర్స్.
కలర్స్ ఎంత పడుతుందండి?
ఇప్పుడు ఇవాళ లంగావని సెట్స్ మనం ఇచ్చే ప్రైస్ 500 నుంచి స్టార్ట్ మేడం. ఈ ఒక్క ఐటమ్ మాత్రం 599, 599.
599.
ఈ డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేసి 599. ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి. Pink, white, ఇది వచ్చేసి మనకి purple shade madam and golden yellow.
Okay,
ఇది వచ్చేసి 599. ఇంకోటి కొన్ని మిక్స్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి.
599.
ఇవన్నీ mix designs madam.
Okay, Ikat pattern లాగా వచ్చిందండి.
అవును మేడం. దీన్ని ఇంకోటి ఏంటంటే నారాయణపేట డిజైనర్ కాన్సెప్ట్ కూడా ఇస్తున్నారు.
బ్లౌజ్ అటాచ్డ్ మనం తీపించుకోవాలి.
ఇదిగోండి మేడం, మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ దీని దుపట్టా.
ఓకే ఓకే, ఇది రిమైనింగ్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుందండి. బాటమ్ లెహంగా మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేసరికి దుప్పటా వస్తుందండి.
దుపట్టా వస్తుంది.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయినా చక్కగా ఏదైనా అకేషన్కి వేసుకోవచ్చండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది వచ్చేసరికి దుప్పటా ఓవరాల్ సెట్. ఇది ఎంత పడుతుందండి?
ఇందులో మిక్స్ డిజైన్స్ వస్తాయి madam. Pochampally, ikat, crush and border కాన్సెప్ట్లో కలంకారీ, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది మొత్తం మనకి మిక్స్లో వచ్చింది. మనం ఇది ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే 499 రూపీస్ ఓన్లీ.
499.
499. ఇదిగోండి మేడం, నేను ఫ్రంట్ బ్యాక్ మీకు చక్కగా చూపిస్తాను. ఇదిగోండి, ఇది క్రష్.
ఇది ఓపెన్ చేసిన తర్వాత పిక్ అండి. మనకి యాస్టీజ్గా ఇలా వస్తుందా?
అసలు అవును మేడం, యాజ్ it ఈస్గా ఫోటో పీస్ ఎలాగైతే ఉందో అలానే వస్తుంది. ఒక్కొక్క ఐటమ్ మినిమం 800 నుంచి 1350 రూపాయల పైన ఉన్నాయి. మన షాప్లో కూడా మనం ఈ సేల్ చేసాం ఆల్రెడీ.
అవును,
లిమిటెడ్ స్టాక్, ఏ పీస్ అయినా మీరు పిక్ చేసుకోండి. కేవలం 499 రూపాయలు మాత్రమే, స్టాక్ ఉన్నంత వరకే మేడం. ఇదిగోండి గ్రీన్,
ఇది గ్రీన్. వావ్,
దీని బోర్డర్ కూడా చూడండి.
సూపర్ అండి. ఏదైనా 499. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఇది వచ్చేసి జిగ్జాగ్ డిజైన్స్.
ఇది
సేమ్ మేడం, ఏదైనా సరే మీకు వచ్చేసి 499 రూపీస్ పడుతుంది.
సేమ్.
ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక colour, red and green.
Okay, prices బాగా తగ్గిపోయాయండి ఇవి ఆఫర్స్.
మనకి మంచి లాట్లో వచ్చింది కాబట్టి మనము ఈ ఐటమ్ని ఈ ప్రైస్కి ఇస్తున్నాం. మీరు మార్కెట్లో ఎక్కడ బై చేయాలి అన్నా సరే 850 నుంచి 900 ఎబో పైనే ఉంటుంది తప్ప 500కి మీరు ఏ షాప్లోనూ తీసుకురాలేరండి. అంత ఛాలెంజింగ్ ప్రైస్తో ఇస్తున్నాను. ఇదిగోండి క్రష్, చక్కగా నెమ్మదిగా చూపిస్తా ఎవరికి ఏ ఐటమ్ కావాలో.
అది చెప్తే మనం ఇస్తాము.
ఇది బాగుందండి.
కొన్ని మిక్స్ డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ డిజైన్లో పీస్ కూడా మీకు ఓపెన్ చేస్తాం మేడం. అందులో ఏమైనా కలర్స్ అవైలబిలిటీ ఉంటే అది చెప్తానండి. ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఇంకొక కలర్ మేడం,
ఇది సెమీ స్టిచ్డ్ కదండి ఇది lehenga.
semi stitched madam. అందులోనే గ్రీన్.
గ్రీన్, అసలు గ్రీన్ మన వాళ్ళు అసలు వదలరు. ఇది మంచి ట్రెండ్ అవుతుంది కదా ఈ కలరు.
ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ 499.
499.
ఈ డిజైన్లో మేడం, ఈ డిజైన్లో కూడా మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తాను. ఇది ఇందాక మనం ఓపెన్ చేసిన దాంట్లో yellow and green, yellow and green, అందులోనే pink and maroon border.
Okay
ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
నైస్. ఏదైనా 499 రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, నియర్ బై ఉంటే రండి, రాలేకపోతే కొరియర్ కూడా చేస్తారండి.
అవును మేడం, క్రష్ ప్యాటర్న్.
ఇది బాగుందండి చాలా. ఇది కూడా అంతేనా?
ఇదిగోండి మేడం, ఇందులో ఈ 2 కలర్స్,
Oh wow, only 499.
ఇది ఇంకొక పీస్.
ఇంకొక పీస్. ఓకే
ఇందులోనే రెడ్ మేడం, 1 2 3 4, 4 కలర్స్. అందులో కూడా మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తా. ఇదిగోండి క్రష్, ఇందులోది
ఓకే, ఇవి చూపిస్తున్న వాటిల్లో ఏదైనా తీసుకోండి, 499 రూపీస్ ఓన్లీ.
ఇదొక ఐటమ్,
కొరియర్ ఫెసిలిటీ ఉంది. నియర్ బై ఉంటే మ్యాక్సిమం రండి త్వరగా, ఎందుకంటే స్టాక్ అయిపోతుంది కాబట్టి. సో చూసుకోండి.
ఇదొక ఐటమ్ మేడం.
ఇది ఒకటి.
ఇప్పుడు మనకి సెట్స్గా ఓపెన్ చేసి సపరేట్ చేసి మీకు ప్రతి సెట్లో ఒక్కొక్క లెహంగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే, ఇది వచ్చేసరికి గ్రీన్ ఓపెన్ చేసాము.
గ్రీన్ ఓపెన్ చేశానండి, Green lehenga.
Wow super.
ఇదిగోండి మేడం,
499 lehenga.
499. దీని దుపట్టా వచ్చేసి ఇది వస్తుంది.
Okay,
ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో మనం ఇవన్నీ ఇస్తున్నానండి.
ఇది దుప్పట్టా.
దుపట్టా కట్ వర్క్ బార్డర్ వస్తుంది మనకి 2 సైడ్స్. ఇందులో వచ్చేసిన కలర్స్ మీకు మళ్ళీ చూపిస్తున్నా madam.
ఓకే
Maroon, pink, sky blue and lavender, ఈ 5 కలర్స్ మేడం.
ఓకే,
ప్యాటర్న్లో ఇంకొక పీస్ ఓపెన్ చేస్తున్నా మేడం.
ఇది వచ్చేసరికి క్రష్ వస్తుంది. చిన్న డిజైన్ అండి, బాగుంది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి గైస్. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది వచ్చి dupatta, ఇది కూడా మనకి 499 రూపీస్.
Dupatta 499 rupees only.
మనం ఈ ప్రైస్ లో ఓవరాల్ గా ఒక 3 ప్యాటర్న్స్ చూపించారు కదా, మొత్తం కూడా ఓపెన్ చేసి కలర్స్ తో సహా చూపించామండి.
3 to 4 ప్యాటర్న్స్ వస్తాయి మేడం.
మీకు ఏ డిజైన్ నచ్చినా వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అండ్ నియర్ బై ఉంటే రావటానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు వస్తే చక్కగా నచ్చిన ఐటమ్ వెంటనే తీసేసుకోవచ్చండి. ఇది బాగుంది అసలు,
లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్ ప్రతి కస్టమర్కి.
వెరీ నైస్ అండి. ఇది స్కై బ్లూ సూపర్ పీస్ అసలు. ఇది బ్లాక్ బ్లాక్ కాదు, నావీ బ్లూ.
నో మేడం, ఈ శ్రావణ మాసంలో కొంచెం బ్లాక్ ప్రిఫరెన్స్ తక్కువ కదా, అందుకని బ్లాక్ మనం కూడా ప్రిఫర్ చెయ్యం.
అవును,
ఇదంతా లెహంగా, ఇది వచ్చి బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా చూపిస్తున్నా.
దుప్పట బాగుంది, అసలు కలర్ బాగుందండి ఇది.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, మీకు కేవలం 499 రూపాయలే మేడం. పీసెస్ చూపిస్తున్నా మేడం మీకు. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ వచ్చే ఇవన్నీ మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు శారీ వస్తుందండి.
ఈ శారీ
బ్లౌజ్ చూడండి, చాలా హెవీగా వస్తుంది వర్క్ మీకు. మీకు శాంపిల్గా ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేస్తాను. ఇదంతా మనకి ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి డ్యామేజ్ ఏది ఉండదు మేడం. బ్లౌజ్ చూడండి, డిజైన్ కూడా చాలా గ్రాండ్గా నీట్గా మిల్ ఐటమ్ మేడం ఇదంతా.
చక్క డిజైన్ కూడా స్మాల్ డిజైన్ అండి.
అవును మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇందులో ఏ పీస్ అన్నా తీసుకోండి, కేవలం 450 రూపీస్. ఇందులో టోటల్గా 8 క్యాటలాగ్స్ దాకా వస్తే ఒక్కొక్క క్యాటలాగ్ ఒక్కొక్క రేట్లో ఇస్తానండి. మొత్తం మీకు వివరంగా చూపిస్తాను. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 450 రూపాయలు మాత్రమే.
Pastel shades
Only pastel shades madam.
భలే ఉన్నాయండి అసలు కలర్స్,
మీకు ఇందులో కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
చాలా బాగుందండి.
ఇదిగోండి,
ఇది వచ్చేసరికి మొత్తం శారీ అసలు భలే ఉందండి, పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
దీని బ్లౌజ్ చూడండి, చాలా హెవీగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు పెద్దది వస్తుందండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
ఇందులో వచ్చేసి మళ్ళీ ఒకసారి కలర్స్ చూద్దాము. 850 అబోవ్ రేంజ్ మేడం. ఏ పీస్ అయినా మీరు పిక్ చేసుకోండి, కేవలం 499 రూపాయలు మాత్రమే,
499.
499. వచ్చేసి ఇది ఇంకో క్యాటలాగ్ మేడం. చూడండి, ఇలా బ్యాక్ ప్యాకింగ్తో వస్తుంది. ఇది క్యాటలాగ్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు ఆన్ టైం వస్తాయండి. సో మన లేడీస్ చాయిస్ ఛానల్కి Instagram పేజ్ కూడా ఉంది. ఈ షాపింగే కాకుండా మీరు ఇంకా కొత్త కొత్త షాపింగ్ గురించి కానీ ఫుడ్ బ్లాగ్స్ ఏదైనా తెలుసుకోవచ్చండి. ప్లేసెస్ Instagram ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా మా పేజ్ని ఫాలో చేయండి. ఈ శారీస్లో ఓవరాల్ కలెక్షన్ అండి.
ఇందులో కూడా
వీటిలో వచ్చి ఒక్క శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. Multi shade super
ఇదిగోండి మేడం.
foil print అండి ఇది.
అవును మేడం, ఇది మిల్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ మిల్ది. అంటే ఇదంతా కాస్ట్లీది మేడం ఐటమ్.
అసలు భలే ఉందండి ఈ శారీ. ఒరిజినల్ లుక్ అయితే ఇంకా చాలా బాగుందండి. వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది కానీ మీకు సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చిందండి.
అవునండి,
బ్లౌజ్ వచ్చేసరికి కూడా చక్కగా కట్ వర్క్ వచ్చేసింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇందులో వచ్చేసిన 6 కలర్స్ చూడండి, మల్టీ షేడ్తో వస్తుంది మేడం.
ఓకే
ఇందులో మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. ఇది కూడా 450 రూపాయల్లోనే ఇస్తున్నా మేడం.
ఓకే, ఈ ఐటమ్ వచ్చేసరికి కూడా మంచి లైట్ కలర్స్ తో ఇచ్చారండి.
ఇది కూడా పేస్టలే మేడం.
సో చూసుకోవచ్చు, మనకి బ్లౌజ్ పార్ట్ అయితే సపరేట్ గా వస్తుంది. మొత్తం కూడా డిజైన్ అన్నమాట. సో చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను.
అవునండి,
ఇదైతే మంచి లావెండర్ షేడ్ వచ్చింది, పీచ్ కలర్, పర్పుల్ కలర్, ఇది కూడా అంతే అండి, కనకాంబరం షేడ్. చాలా లైట్ షేడ్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగుందండి.
ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం.
ఇప్పుడు ఓపెన్ చేసిన కలర్ అయితే మనకి వీడియోలో చాలా లైట్ కనిపిస్తుందండి, బట్ ఒరిజినల్ గా చాలా బాగుంది ఈ కలరు.
శారీ చూడండి, సెల్ఫ్ ఎంబోస్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది శారీ.
బ్లౌజ్.
బ్లౌజ్ డార్క్తో ఇస్తాడు, హెవీ క్వాలిటీ ఇస్తాడండి.
ఈ శారీ ప్రైస్?
ఈ శారీ ఏది తీసుకున్నా 499 మేడం. ఇది కూడా ఇందులో ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 499 రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇది black common madam,
sari వచ్చేసరికి బ్లాక్ వస్తుంది. మనకి బ్లౌజెస్ కలర్ చేంజ్ అవుతుంది అంతేనండి?
blouses colour madam. తర్వాత ఈ బ్లాక్ మీద brush print style madam, brush print style. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ క్యాట్లాగ్. ఇప్పుడు అందులో మీకు బ్లూ కనిపిస్తుంది చూసారా, ఆ ప్యాటర్న్ మాత్రం చేంజ్ అయ్యిద్ది అండ్ శారీ డిజైన్ కూడా చేంజ్ అయ్యిద్ది.
అవును.
ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్.
ఓకే,
ఇది లీవ్ డిజైన్ వచ్చింది చూడండి మేడం, గ్రీన్ కి లీవ్ ప్యాటర్న్. అట్లా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ తో వస్తుంది మేడం. ఇప్పుడు దీని బ్లౌజ్ చూస్తే నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఎస్పెషల్గా కొంతమంది బ్లాక్ అడుగుతారు.
బ్లౌజ్ నెట్ మీద మనకి వర్క్ వచ్చేస్తుందండి.
చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మేడం. ఏ పీస్ అయినా తీసుకోండి. ఇది కూడా 499 రూపీస్ ఓన్లీ. ఒక క్యాట్లాగ్ మేడం. ఇదంతా డార్క్ స్టైల్ వస్తుంది. టైప్ ఆఫ్ క్యాట్లాగ్ మేడం, ఇదంతా డార్క్ స్టైల్ వస్తుంది. ఈ క్యాట్లాగ్స్ ఒక 8 క్యాట్లాగ్స్ చెప్పాను కదండి, ఇవన్నీ టీనేజర్స్ కాన్సెప్ట్ మేడం. ఈ ఐటమ్ అంతా
సూపర్ అండి. వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి.
మీకు శాంపిల్కి ఒక పీస్ ఓపెన్ చేస్తా చూడండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. ఈ వీడియోలో అయితే మనం లెహంగాస్, లంగావోణి సెట్స్ కూడా చూపించాం కదా, మీకు అవి కావాలన్నా సింగిల్ అయినా చక్కగా కొరియర్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే తప్పకుండా రండి. ఒక శారీ ఓపెన్ చేసాం,
చూడండి మేడం ఎంత బాగుంటుందో.
మంచి చెర్రీ రెడ్ లాగా వచ్చింది.
అవును మేడం,
వావ్, బాగుందండి ఇది.
షిమ్మర్ ఫ్యాబ్రిక్, జకాడ్ వచ్చింది మొత్తం.
అవును,
దీని బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. Teenagers must try item madam ఇది.
ఓకే. ఇది వచ్చేసరికి బ్లౌజ్
ఇది వచ్చేసి 525 రూపాయలు మేడం, 525 రూపీస్ ఈ క్యాట్లాగ్.
525.
అవును మేడం, క్యాట్లాగ్ మేడం.
ఓకే,
ఇది ఓన్లీ శారీ మొత్తం సీక్వెన్స్ ప్యాటర్న్తో వస్తుంది. ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మీకు శారీ చూడండి.
ఈ చార్ట్ అంతా మనకి డార్క్ అండి.
ఈ 2 charts only dark charts. Blouse work అనేది మీకు చేంజ్ అయ్యిద్ది.
వావ్, డార్క్ గ్రీన్, బ్లాక్ కూడా వచ్చింది. సూపర్. మొత్తం డార్క్ చార్ట్స్ ఇవి.
గ్రీన్ తీద్దాం, గ్రీన్ ఓకే.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కృష్ణ బ్లూ ఏదో అంటారు కదా, సో సంథింగ్ ఆ కలర్ లా ఉంది.
అవును మేడం,
ఇదంతా శారీ.
ఇదిగోండి మేడం శారీ
ప్రైస్ వచ్చేసరికి 525.
525 ఇది కూడా.
ఇది మనకు కొంచెం సీక్వెన్స్ లాగా అనిపిస్తుంది అండి, బట్ సీక్వెన్స్ అయితే ఏం కాదు.
అవును మేడం, ఇది శారీలోనే వస్తుందండి సీక్వెన్స్. మామూలు లో బడ్జెట్లో 300 350లో వచ్చేది ఏంటంటే ఆ సిల్వర్ లైన్ అనేది మీకు ఫేడ్ అయిపోయి ఊడిపోతుంది. ఇది అట్లా కాదు, డిఫరెంట్ ప్యాటర్న్. ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది మీకు. ఇది బ్లౌజ్ వర్క్. ఇది 6 పీస్ క్యాట్లాగ్ మేడం. మనం ఇచ్చే ఈ ఐటమ్ మొత్తానికి స్పెషల్ ఆఫర్ ఏంటంటే 6 పీస్ అండ్ అబోవ్ తీసుకోండి. 525, 499 ఇవన్నీ ఉన్నాయి కదా. 6 పీస్ కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి 430 రూపీస్ ఫ్లాట్ డిస్కౌంట్. మనకి పట్టు కాన్సెప్ట్ మేడం.
ఈ సీజన్లో పట్టుకి మనం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. ఇందులో ఓన్లీ 4 కలర్ చార్టే వస్తుంది. మీరు కానీ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి మేడం డిజైన్స్, చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్ అంతా మీకు. Only 4 colours, blue, green, orange and pink. ఇదిగోండి మేడం,
వావ్, మొత్తం పట్టు.
ఓన్లీ పట్టు.
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి, మర్చిపోకండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. అండ్ సింగిల్ శారీ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
మన దగ్గర ఎవరన్నా ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు ఉన్నా, తర్వాత ఆన్లైన్ డెలివరీలు పొందిన వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కానీ పెడితే కొత్త కస్టమర్స్కి మా సేల్ అండ్ ఐటమ్ అనేది కస్టమర్కి అర్థమవుతుందండి, మన దగ్గర ఐటమ్ ఎట్లా ఉంటుంది ఏంటి అని. ఇది వచ్చేసి మీకు మీడియం వెయిట్లోనే వస్తుంది, గ్రాండ్గా చాలా రిచ్ పళ్ళుతో వస్తుంది మేడం.
అసలు భలే ఉందండి పట్టు శారీ, సూపర్.
ఇదిగోండి మేడం, ఇదంతా వచ్చేసి శారీ. ఇదిగోండి, ఇదంతా వచ్చి శారీ మేడం, పళ్ళు
ఓకే, పళ్ళు, బ్లౌజ్.
And blouse.
Okay, ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇందులో Only 899 rupees madam, 899 special offer.
899.
ఇందులో ఎవరు ఏ శారీ పిక్ చేసుకున్నా వాళ్ళకి ఒక సిల్వర్ కాయిన్ అనేది మనం గిఫ్ట్గా ఇస్తున్నాం మేడం.
ఒక శారీ కొన్నా సిల్వర్ కాయిన్ ఇస్తారు.
సిల్వర్ కాయిన్ ఇస్తున్నాం. ఏంటంటే ఈ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కింద మనము ఆ సిల్వర్ కాయిన్స్కి లక్ష్మీదేవి రూప్ స్టైల్లో ఇస్తున్నాము. వాళ్ళు దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవడానికి మన షాప్ ద్వారా అనేది గిఫ్టింగ్ ఐటమ్ ఇవ్వాలి అనుకున్నాము. ఆ లెక్కనే మనం కస్టమర్కి అనేది ఇస్తున్నాం మేడం. ఇదొకటి. అండ్ డిజైన్స్ చెప్పాం కదా, ఇంకో డిజైన్లో ఇంకొక పీస్ అనేది నేను ఓపెన్ చేస్తానండి.
కలెక్షన్ అయితే రియల్లీ చాలా బాగుందండి. అసలు కలర్స్ అయితే ఎక్సలెంట్. ఇది బాగుంది, గ్రీన్కి గోల్డ్.
అవును మేడం, ఇది ఇంకొక డిజైన్.
ఇదంతా శారీ అండి.
వావ్,
మనకి ఫినిషింగ్ కూడా ధర్మవరం పట్టు ఫినిషింగ్తో వస్తుంది.
చూస్తా కూడా అసలు ప్రీమియం క్వాలిటీలా అనిపిస్తుంది శారీ.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 899 rupees only. Only limited stock. శ్రావణ మాసానికి స్పెషల్ ఆఫర్ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది మేడం. మేడం
సూపర్ అండి. ఇది కూడా పట్టు శారీయా?
ఇది కూడా పట్టే మేడం.
వావ్,
ఆన్లైన్ కొరియర్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్కి.
క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తున్నారా?
క్యాష్ ఆన్ డెలివరీ అనే సిస్టమ్ అయితే మన దగ్గర అయితే లేదు madam.
Only pre payment.
Only payment చేసిన తర్వాతే ఏ కస్టమర్కైనా డెలివరీ చేయడం అనేది జరుగుతుంది మేడం.
చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా పట్టు శారీస్ లో కలెక్షన్స్. మొత్తం పికాక్ ప్యాటర్న్ వచ్చేసింది. వీటిలో కలర్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసరికి మంచి రాణి పింక్ కి లక్స్ గ్రీన్ లాగా వచ్చింది.
అవును మేడం. అందులోనే ఇది ఇంకొక క్యాట్లాగ్ అండి, లీవ్ ప్యాటర్న్ ఇది.
ఇది అసలు కంప్లీట్ లేటెస్ట్ కలెక్షన్ అండి.
అవును మేడం. ఇందులో కూడా సేమ్ ఈ 4 పీసే వస్తాయండి. ఇప్పుడు మీకు ఒక పీస్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, రెండు ఒక డిజైన్ అండి. సేమ్ ఇప్పుడు ఇందులో green, pink, orange, light parrot green వచ్చింది కదా. సేమ్ ఈ డిజైన్లో కూడా green, orange, pink and parrot green ఈ మూడే వస్తాయి. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఈ రెండు క్యాటలాగ్లో ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, 1199 రూపాయలే మేడం. ఇందులో ఏ శారీ కొన్న కస్టమర్కి వాళ్ళకు కూడా సిల్వర్ కాయిన్ అనేది మనం ఫ్రీగా ఇస్తున్నాం. పట్టు శారీస్ ఏదన్నా పిక్ చేసుకోండి, మనం సిల్వర్ కాయిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
1199.
1199.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా పట్టు శారీయే మేడం. ఇదంతా బ్రైడల్ కాన్సెప్ట్. మనకి గిఫ్టింగ్ పర్పస్, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా మ్యారేజ్కి ఎవరికైనా గిఫ్ట్ ఇస్తాం చూసారా, వాళ్ళకి పర్పస్ కూడా ఈ ఐటమ్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దగ్గరలో మనకి రాఖీ పండగ కూడా ఉంది. సిస్టర్స్కి బ్రదర్స్ ప్రజెంటేషన్ చేయడానికి కూడా ఈ వీడియోలో చూపించిన ఐటమ్ ఏదైనా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా మంది బిఫోర్ గానే కొనిపెట్టుకుంటున్నారు కాబట్టి ఇటువంటి మంచి ఆఫర్లో ఉన్నప్పుడే పర్చేస్ చేస్తే వాళ్ళకి ఒక రూపాయి బెనిఫిషరీగా ఉంటుంది. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఐటమ్ చూపిస్తున్నాను చూడండి.
బాక్స్ భలే ఉందండి, సూపర్ కలర్ అసలు.
ఇదిగోండి మేడం, ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
వావ్, ఇది పింక్ మీద గోల్డ్ వచ్చిందండి. సో అందుకని మనకి ఈ వీడియోలో కొంచెం క్లియర్గా అనిపించట్లేదు, కానీ ఒరిజినల్గా బాగుంది. సో చూస్తున్నారు కదా, లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ అయితే మనకి మెహందీ గ్రీన్కి గోల్డ్ బోర్డర్.
ఇదిగోండి మేడం,
వావ్,
ఇందులోనేది ఇంకొక డిజైన్.
బ్లూ. వీడియోని లైక్ చేసి మీ లైక్ నంబర్ కమెంట్ చేయండి, ఎన్నో లైక్. అండ్ మాతా పద్మావతి టెక్స్టైల్స్లో ప్రీవియస్గా మనం వీడియోస్ అయితే ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మంది కస్టమర్స్ అయితే వస్తున్నారు. అండ్ అంతేకాకుండా మీ ఫీడ్బ్యాక్ కూడా కమెంట్ సెక్షన్లో చక్కగా కమెంట్ చేస్తే న్యూ ఆడియన్స్ కూడా చాలా యూజ్ అవుతుందండి.
మన దగ్గర ఐటమ్ ఎలా ఉంది అని మేము చెప్పుకునే దానికన్నా ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ పర్చేస్ చేసిన వాళ్ళు చెప్తేనే కొత్త కస్టమర్స్కి సాటిస్ఫైగా ఉంటుంది అండ్ ట్రస్ట్ఫుల్గా ఉంటుందండి.
న్యూ కస్టమర్స్కి కూడా యూజ్ అవుతుంది. ఇది బాగుందండి.
మనకి చాలా పల్స్గా ఉంటుంది. లైక్ ఉప్పాడ క్వాలిటీ ఎట్లా ఉంటుందో అంత మెత్తగా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ వాళ్ళు వేర్ చేసుకున్నా కొంచెం బుట్టలాగా నుంచుంటుంది అనే ఫీలింగ్ ఉండదు. క్వాలిటీ అయితే అంత బాగుంటుంది. ఇందులో డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము. పళ్ళు, శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. అండ్ ఇందులో ఏ శారీ, ఈ డిజైన్లో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 1350 రూపాయలు మాత్రమే అండి.
ప్రైస్ అండి 1350.
1350. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, ఆ డిజైన్ కూడా మీకు చూపిస్తున్నా మేడం. దీని పళ్ళు చూడండి మేడం ఎంత గ్రాండ్గా ఇచ్చాడో.
గ్రీన్ సూపర్ అండి. ఇది కూడా కలర్ బాగుందండి. మనకి బ్లూ వచ్చింది, బ్లూకి గ్రీన్ పట్టు శారీ.
ఇదిగోండి మేడం, ఇదంతా పళ్ళు, ఇది ఇది పళ్ళు, sari and blouse part madam. ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి. ఇది టిష్యూ పట్లు మేడం. ఇది 1750 అబోది. మనం మాతా పద్మావతి ద్వారా మంచి ఆఫర్ ప్రైస్లో కస్టమర్కి ఇస్తున్న ప్రైస్ ఏంటంటే సేమ్ 1350 రూపాయలకి ఇస్తున్నాము. ఇందులో కూడా కస్టమర్ ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, వాళ్ళకు కూడా సిల్వర్ కాయిన్ అనేది మనం గిఫ్ట్గా ఇస్తున్నాం మేడం. ఇవన్నీ కంచిపట్టు saris madam with 18 inches border. ఇందులో మొత్తం డార్క్ కాన్సెప్టే వస్తుందండి. ప్రతి వాళ్ళు టిష్యూలు కాకుండా ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ ట్రెండే బాగా రన్నింగ్ అవుతుంది.
వీడియోని లైక్ చేయండి అండి, లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి.
ఇదిగోండి మేడం, కస్టమర్కి ప్రతి ఒక్క ఐటమ్ నేను చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
వీటిలో వచ్చిన కలర్స్ అండి.
ప్రతి ఒక్క పట్టు చీరని.
ఇది బాగుంది, బ్లూకి మంచి రెడ్ వచ్చిందండి. ఏం పట్టు వస్తుందండి ఇది?
కంచి పట్టే మేడం, ఒరిజినల్ కంచి పట్టు.
కంచి పట్టు. ఇది బాగుందండి అసలు, మంచి లైట్ షేడ్ అసలు.
7-8 వేల రూపాయలు పైదే మేడం ఐటమ్.
ఇవి లెహంగాస్కి కూడా చేపించుకోవచ్చు కస్టమైజేషన్. బిగ్ బార్డర్ వచ్చింది కాబట్టి బాగుంటాయి మనకు వచ్చే వెడ్డింగ్ సీజన్ కానివ్వండి, festivals.
Bridal collection madam. షోరూములకి వెళ్ళి 10,000 15,000 పెట్టి కొనాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళు మనం చక్కటి ప్రైజ్లో ఇస్తున్నాం. ప్రతి ఒక్క కస్టమర్కి లో బడ్జెట్లో అనేది అందజేస్తున్నాము. ఇదిగోండి,
ఇదైతే మంచి పింక్కి గ్రీన్. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉందండి. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి. డిఫరెంట్ కలర్స్ అసలు, డార్క్ గ్రీన్ కి మనకి పర్పుల్ అండి, సూపర్ అసలు.
ఇది overall collection. Only main colours ఏముంటాయి అండ్ పెళ్లి కూతుర్లకి వాళ్ళకి తలంబ్రాల శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ పట్టు మినిమం మన దగ్గర వచ్చి 500 రూపాయల దగ్గర నుంచి 2500 దాకా ఉంటాయి మేడం. ఇదిగోండి,
కలర్ అయితే నిజంగా చాలా డిఫరెంట్ ఉందండి. డార్క్ గ్రీన్ కి పర్పుల్.
పళ్ళు ఎంత గ్రాండ్గా ఇచ్చారో చూడండి. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్
ప్రైస్
2499, 2499 రూపాయలు మాత్రమే.
మంచి పింక్ కలర్ కి మనకి గ్రీన్,
అవును మేడం, ఇది వచ్చేసి పళ్ళు,
అసలు మంచి రిచ్గా ఉందండి పళ్ళు.
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం. పళ్ళు అండ్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో శారీ బ్లౌజ్ కూడా మనకు అదే రంగుతో వస్తుంది మేడం. ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 2499 రూపాయలు. ఇందులో కూడా మీరు ఏ శారీ పర్చేస్ చేసినా ఒక సిల్వర్ కాయిన్ అనేది మనం ఫ్రీగా ఇస్తున్నాము.